Welcome to my channel Bubu Dudu.
Welcome to my channel Bubu Dudu.
Hello friends, ఈరోజు చాలా ఈజీగా గాజర్ హల్వా ఎలా చేయాలో తెలుసుకుందాం. carrot halwa ఇది ఎంత సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేయాలో తెలుసుకుందాం. నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు మిస్ కాకుండా చూడండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ క్యారెట్ తీసుకున్నానండి. క్యారెట్ని చక్కగా కడుక్కొని ఇలా స్లైస్ రూపంలో మనం కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న రీతిగా ఎంత సన్నగా కట్ చేస్తే అంత సింపుల్గా అయిపోతుందండి. ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదండి, మనం ఒక పౌడర్లోకి తీసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్ నెయ్యి అయితే చాలా బాగుంటుంది, బట్ నాకు అవైలబుల్గా లేదు, అందుకే నేను ప్యాకెట్ నెయ్యి వాడాను. ఇప్పుడు ఈ క్యారెట్ ముక్కల్ని చక్కగా ఉడికేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా మాడనిచ్చుకోవద్దండి. నేను మాడిపోయిన వాటిని అన్నీ తీసి పక్కకు పెట్టుకున్నాను, టేస్ట్ రాదండి, అందుకే మాడిన ముక్కల్ని పక్కకు తీసుకోవాలి. అలా క్యారెట్ ముక్కలు ఉడికిన తర్వాత ఇలా పప్పు గుత్తితో ఇట్లా చేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలండి. ఇలా ఇలా చేసుకోవాలి, చూపిస్తున్నాం కదా. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక కేజీ క్యారెట్లోకి నేను హాఫ్ లీటర్ పాలు తీసుకున్నానండి. చక్కగా మరగనిచ్చుకోవాలి, ఒక అరగంట సేపు మరగనిచ్చుకోవాలి. చూస్తున్నారు కదా. పాట్ కంటిన మీగడని కూడా ఇది తీసేసుకొని పాలలో కలుపుకోవాలి. అది టేస్ట్ బాగుంటుందండి, ట్రై చేయండి. ముందుగా స్మాష్ చేసుకున్న క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదండి, ఇప్పుడు దాంట్లో ఒక టీ కప్పు పంచదార వేసుకోవాలి. నేను ఒక్క కేజీ క్యారెట్ తీసుకున్నాను, నేను ఒక్క కప్పు పంచదార వేసుకుంటున్నాను. ఎక్కువ షుగర్ అయినా బాగుండదండి, కరెక్ట్గా చూసుకోవాలి. అది అలా కలుపుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. చాలా బాగా కలిపేంత సిరప్ వచ్చేంత వరకు, షుగర్ సిరప్ వస్తుందండి, అలాగా కలుపుతూ ఉండాలి. మనం వేరొక స్టవ్ మీద పెట్టుకున్న పాలు దగ్గర పడ్డాయని చూశారు కదా, చాలా చక్కగా మరిగిపోయాయి. ఇలా చక్కగా మరగనివ్వాలండి. ఈ మరిగిన పాలని ఇప్పుడు పక్కకున్న మిశ్రమంలో కలిపి వేసుకోవాలి.
ఇది ఇలా పాలు పోసుకున్న తర్వాత ఇందులోకి దంచి పెట్టుకున్న ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ అనేది పెరుగుతుందండి. The best taste అనుకోవచ్చు. బాగా దగ్గరికి కావాలి, ఇలా కలుపుతూ ఉండాలి. దగ్గర అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇలా దగ్గర అయిన తర్వాత ఇందులోకి ఆల్మండ్స్ అవి వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల చాలా చక్కగా మనకు సాటిస్ఫాక్షన్ అనేది డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. లేకున్నా పర్లేదు, అది మీ ఇష్టం. ఇక్కడ నేను వేసుకున్నాను. చూసారు కదండి, ఇది చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి.
Don't forget to like, comment, subscribe.
Thank you.
Thanks for watching.